ఉపాధి హామీ కూలీలకు శుభవార్త, కొత్తగా మరో సౌకర్యం. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మన దేశంలో విజయవంతంగా అమలవుతూ ఎక్కువ మంది ప్రయోజనం పొందుకున్న పథకం. గ్రామీణ ప్రాంతాల్లోని వారి ఉపాధి లేదనే కారణంగా గ్రామాల నుంచి వలస వెళ్లకుండా వారికి పని కల్పిస్తూ అండగా నిలుస్తుంది ఉపాధి హామీ పథకం. కేంద్రం ప్రభుత్వం ఈ పథకం పేరును ఇటీవల ఈబీజీ రామ్జీ పథకంగా మార్చిన సంగతి తెలిసిందే. అలాగే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద గతంలో ఏడాదికి 100 రోజులు పని కల్పిస్తూ ఉంటే ప్రస్తుతం ఆ సంఖ్యను 125 రోజులకు పెంచారు. అలాగే ఉపాధి హామీ కూలీలకు ఇచ్చే వేతనాన్ని కూడా పెంచారు. గతంలో ఉపాధి హామీ కూలీలకు రోజుకు 250 వేతనం చెల్లించేవారు. తాజాగా ఈ మొత్తాన్ని 307 రూపాయలకు కేంద్రం ప్రభుత్వం పెంచింది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరోవైపు ప్రతి గ్రామం నుంచి ఎక్కువ మంది శ్రామికులు ఉపాధి పనులకు హాజరయ్యేలా అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా ఉపాధి హామీ కూలీల కోసం కొత్తగా మరో సదుపాయం అందుబాటులోకి తెచ్చారు. ఉపాధి హామీ కూలీల కోసం టోల్ ఫ్రీ నెంబరు ఏర్పాటు చేశారు. ఆ నంబర్తో ఉపాధి కూలీలు ఫిర్యాదు చేసేందుకు ప్రత్యేకంగా టోల్ ఫ్రీ నెంబరు ఏర్పాటు చేశారు. సాధారణంగా ఉపాధి హామీ కూలీలకు శ్రామికులు పని ప్రదేశంలో కొన్ని వసతులు కల్పిస్తుంటారు. తాగునీరు, ప్రథమ చికిత్స కిట్లు, పనిముట్లు, మౌలిక వసతులను నిబంధనల ప్రకారం కల్పించవలసి ఉంటుంది. అయితే కొన్ని చోట్ల క్షేత్రస్థాయిలో ఇది అమలు కావడం లేదు. ఈ నేపథ్యంలో పని ప్రదేశంలో వసతులు కల్పించకపోయినా, చేసిన పనులకు బిల్లులు చెల్లించకపోయినా కూడా ఈ టోల్ ఫ్రీ నెంబరు ఉపయోగించి ఉపాధి కూలీలకు ఫిర్యాదు చేయవచ్చు. అలాగే కొత్త జాబ్ కార్డులు జారీలోనే ఏవైనా సమస్యలు ఉంటే ఫిర్యాదు చేసేందుకు వీలవుతుంది అధికారులు చెబుతున్నారు. ఈ టోల్ ఫ్రీ నెంబరు 24 గంటలు అందుబాటులో ఉంటుందని, ఫిర్యాదు చేసిన వెంటనే అధికారులు ఆ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటారని డ్వామా అధికారులు వెల్లడించారు. ఫిర్యాదు వివరాలను నమోదు చేసిన అనంతరం ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తారని వివరించారు. ఉపాధి పనులకు హాజరయ్యేవారు ఈ అవకాశం ఉపయోగించుకోవాలని సూచిస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.